ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ముప్పై రెండవ ఆదివారం. పునరుత్థాన కుమారులగుట వలన వారు దేవదూతలతో సమానులు, దేవుని కుమారులు. లూకాసువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఆరో వచనం. సోదరులారా, ఎంత గొప్ప దీవెన! క్రీస్తును నమ్ముకున్న వాళ్ళకు కలిగే భాగ్యాన్ని గురించి చెప్తూ పునరుత్థానులైన వాళ్ళు దేవదూతలతో సమానులని, దేవుని బిడ్డలు అని ప్రభు ప్రకటిస్తూ ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించి ఉన్నారు అన్న పౌలు మహాశయుని మాటల అంతరార్థం కూడా ఇదేనండి. గలతీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. క్రీస్తులో విశ్వాసం ఉంచడం వలన మనం ఆయన్ని ఒక వస్త్రంలా ధరిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన పునరుత్థానంలో మనం భాగం పంచుకుంటాం, ఆయనతో నిత్య జీవాన్ని అనుభవిస్తాం. దీనికి తిరుగులేదు. ఈ విషయాన్నే ప్రభు మార్తమ్మతో అద్భుతంగా చెప్పారు. నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును, జీవం ఉండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ మరణింపుడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. సోదరులారు, ఇక్కడ క్రీస్తులో విశ్వాసం కీలకం. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువే అన్నారు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. కాబట్టి క్రీస్తులో విశ్వాసం ఉంచిన వాళ్ళు ఆయన వలె మరణం నుండి లేస్తారు, క్రీస్తుల పునరుత్థానులు అవుతారు, ఈ క్రీస్తుతో నిత్యము వాసం చేస్తారు. పునరుత్థానం ఎన్ని గొప్ప దీవెనలు తెస్తుందో చూసారా? అయితే ఒకరోజు సద్దుశేయులు అనేవాళ్ళు ఈ పునరుత్థాన విషయమై ప్రభుతో వాదానికి దిగారండి. మోషే చట్టాన్ని అడ్డం పెట్టుకుని పునరుత్థానాన్ని అవహేళన చేశారు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, ఇరువురు సోదరులు ఒకే తావున వసించున్నప్పుడు ఒకడు సంతానం లేక చనిపోయినచో అతని వితంతువు అన్య కుటుంబపు పురుషుని వివాహమాడరాదు. ఆమె పెనిమిటి సోదరుడు ఆమెను దేవర న్యాయం ప్రకారం పెండ్లాడవలయను. ఆమెకు పుట్టిన మొదటి కుమారుడు చనిపోయిన వాడి కుమారుడుగా గణింపబడును అని మోషే చెప్పాడు. సోదరులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, బిడ్డలు లేకుండా చనిపోయిన వాడి వంశం నిలబడడానికి మోషే ఇటువంటి నియమం పెట్టాడు.
కానీ పునరుత్థానాన్ని నమ్మని ఈ సద్దూకయ్యులు సాటి యూదుల సాంప్రదాయాన్ని హేళన చేయటమే కాకుండా వాళ్ళ మత విశ్వాసాన్ని కించపరుస్తున్నారు. స్త్రీ జాతిని పావులుగా వాడుకుని అవమానపరుస్తూ ఉన్నారు. ఇది హేయమైన చర్య. అంతేకాదండి, చనిపోయిన వారిని పునరుత్థానంలో లేవనెత్తగల దేవుని శక్తిని కూడా వాళ్ళు అవహేళన చేస్తున్నారు. మోషే ధర్మశాస్త్రాన్ని మేము మాత్రమే మేము అంగీకరిస్తాం, ఆయనే మాకు ప్రామాణికమని చెప్పుకునే ఈ సద్దూకయ్యులు ఆ మోషే చేత మహత్తర కార్యాలు చేయించిన దేవుణ్ణి శక్తిని కించపరుస్తున్నారండి. పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకుల్లా ఈ సద్దూకయ్యులు కూడా యూదుల్లో ఒక తెగ వాళ్లే. అయితే వీళ్ళు ఒక విచిత్రమైన తెగని చెప్పొచ్చండి. ఎంత విచిత్రమైన వాళ్ళంటే వాళ్ళు మృతుల పునరుత్థానాన్ని నమ్మరు, దేవదూతల ఉనికిని నమ్మరు, ఆత్మలను నమ్మరు, చివరికి మెస్సియా వాదాన్ని కూడా అంగీకరించరండి. మోషే రచించిన ఆది పంచ గ్రంథాలు అంటే పెంటట్యూకే మాకు ప్రమాణం అని చెప్పుకునే వీళ్ళు ఆది పంచకంలో అనేక మార్లు ప్రస్తావించబడిన దేవదూతల ఉనికిని నమ్మకపోవడం ఆశ్చర్యం. ఆదికాండం పదహారో అధ్యాయం ఏడో వచనంలోను, ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలోను, ఇరవై రెండో అధ్యాయం పదకొండో వచనంలోను, అలాగే నిర్గమకాండం మూడో అధ్యాయం రెండో వచనంలో, సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచనాల్లో దేవదూతల ప్రస్తావన ప్రత్యక్షంగా ఉంది. మరి సద్దూకయ్యులు దేవదూతల ఉనికిని నమ్మకపోవడాన్ని ఎలా సమర్థించుకుంటారో అర్థం అవుదండి. ఇక ఆత్మ విషయానికి వస్తే అసలు ఆత్మ లేదు అని వాళ్ళ వాదన. మరణంతో మనిషి జీవితం ముగుస్తుంది. కారణం మనిషి మట్టి శరీరం కాబట్టి ఆత్మ అనేది లేదు అని వాళ్ళు అంటారు. ఇక ఆత్మే లేదు కాబట్టి పునరుత్థానాన్ని గురించిన ప్రసక్తే అనవసరమని వీళ్ళ వాదన. అయితే ఆత్మస్వరూపైన దేవుడు ఉన్నాడన్న విషయమైన వీళ్ళు నమ్ముతారా ఏమో సందేహమేనండి. ఇక మెస్సియా వాదం వీళ్ళ ప్రకారం ఒక అభూత కల్పన. మెస్సియా వస్తాడు, దేవుని రాజ్యాన్ని నెలకొల్పుతాడు అన్నది సద్దూకయ్యులు పుక్కిటి పురాణం అని కొట్టిపారేస్తారండి. వీటన్నిటిని బట్టి చూస్తే అసలు సద్దూకయ్యులకు మత విశ్వాసాలు లేవేమో అన్న సందేహం కలుగుతుంది. కేవలం వీళ్ళు తమ ఉనికిని కాపాడుకోవడానికే దేవుడు ఉన్నాడు అని అంగీకరిస్తున్నారేమో అన్న సంశయం కూడా కలుగుతుంది. అయితే సోదరులారా, దేవుడు ఉన్నాడని నమ్మే ప్రతి ఒక్కరు పునరుత్థానాన్ని నమ్మి తీరాలండి. కారణం, పునరుత్థానమే దేవునితో నిత్య జీవానికి ద్వారం. పునరుత్థానమైన వాళ్ళు దేవుని వలె ఆత్మ స్వరూపులవుతారు.
క్రీస్తునందలి మన నిరీక్షణ ఈ జీవితం కొరకే అయినచో ప్రపంచంలో అందరికంటే మనం అత్యంత దయనీయులమని పౌలు మహాశయుడు అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేను అధ్యాయం పంతొమ్మిదో వచనం. దేవుడు మనల్ని అంతమయ్యే ఈ లోకం కోసమే సృష్టించారంటే నమ్మశక్యం కాదండి. సాధారణంగా అయితే ఈ లోకం అశాశ్వతము, ఇది నశించిపోతుంది కాబట్టి ఈ లోకంలో పుట్టిన మనిషి కూడా గతించిపోవాలి. కానీ అలా జరగడానికి వీల్లేదు. ప్రధానంగా రెండు కారణాలను బట్టి. మొదటి కారణం, మానవుడు ఆది అంత్యం లేని దేవుని హస్త సృష్టి. ఆయన నిత్యుడైన దేవుడు. మరి ఆయన చేతి పని అయిన మనం ఈ లోకంలో స్వల్పకాలం బ్రతికి తర్వాత అంతరించిపోతామా? అలా జరిగితే అది దేవుని శక్తికి అవమానం కాదా? అసలు దేవుడు మానవుని తన కోసం సృష్టించుకున్నాడు. తనను ప్రేమించి సేవించి అటు వెనుక తనను చేరాలని దేవుడు మానవుని చేశాడు. అందుకే నీవు నరుని నీకంటేనూ కొంచెం తక్కువానిగా మాత్రమే చేస్తివి, కీర్తి మహిమలోని కిరీటంతో అతడిని అలంకరించితివి అని భక్తుడైన దావీదు అన్నాడు. ఎనిమిదో కీర్తన ఐదో వచనం. అటువంటి దేవుని సృష్టి అయిన మానవుని జీవితం ఈ భూలోకంలోనే అంతమైపోతుందంటారా? చూడండి, ఒక కవి ఒక కావ్యాన్ని రాసినప్పుడు ఆ కావ్యం పది కాలాల పాటు ఉండిపోవాలని ఆశపడతాడు. అలాగే ఒక చిత్రకారుడు, ఒక శిల్పి తమ చిత్రం కానీ శిల్పం కానీ తరతరాలు నిలిచిపోవాలన్న తపనతో దాన్ని నిర్మిస్తారు. సోదరులారా, అల్పమైన మానవులే అలా అనుకొని చేస్తే మరి నిత్యుడైన దేవుడు తన సృష్టి, తన రూపమైన మానవుడు నిత్యం ఉండిపోవాలని కోరుకోడా అండి? ముమ్మాటికి కోరుకుంటాడు. కాబట్టి మనిషి జీవితం ఈ లోకంతోనే అంతం కాదు. ఇక రెండో కారణం, నరుడు కేవలం శరీరమే కాదు, ఆత్మ కూడా. వాక్యం ఏం చెప్తుందో చూడండి. నరుని ఆత్మ ప్రభువు పెట్టిన దీపము. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనం. అంటే ఈ శరీరం మట్టితో చేయబడిన ఆత్మ దేవుని అంశంతో చేయబడింది. ఆ ఆత్మ ఈ శరీరమైన మనిషిలో ఉంచబడింది. కాబట్టి మనం కేవలం మట్టి జీవులమే కాదు, శరీర జీవులమే కాదు, ఆత్మ జీవులం కూడా. ఇది గుర్తించాలి. కానీ కొంతమంది అండి తాము కేవలం శరీర జీవులమే అన్నట్లు బ్రతుకుతారండి. కాబట్టి ఈ శరీరం కోసం తిని త్రాగి సుఖిస్తే చాలు అనుకుంటారు. లోకాన్ని సంపాదించాలని తాపత్రయపడతారు, నాశనం అవుతున్నారండి. కానీ శరీరాన్ని సుఖపెట్టి లోకాన్ని సంపాదించి ఆత్మను కోల్పోతే ప్రయోజనం లేదు అన్న ప్రభువు చెప్పిన మాటలను మనం గుర్తుంచుకోవాలి. వినాశనం నుండి తప్పించుకోవాలి.
కాబట్టి శరీర జీవులుగా కొంతకాలం ఈ లోకంలో జీవించిన ఆత్మ జీవులుగా మనము నిత్యము జీవిస్తాము అని గుర్తుంచుకుందాం. ఆత్మ కోసం బ్రతుకుదాం. అందుకే మన్నైనవి శరీరము వెనుకటి వలనే మట్టిలో కలిసిపోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలిపోవును అని ప్రసంగి అన్నాడు పన్నెండో అధ్యాయం ఏడో వచనం. కాబట్టి సోదరులారా, దేవుని చేత సృష్టించబడిన మానవుడు దేవుని వలె శాశ్వతంగా జీవిస్తాడన్న సత్యాన్ని మనం గ్రహిద్దాం. దేవుడు మానవుణ్ణి శరీరంగా ఆత్మగా సృష్టించిన కారణం ఇదే. శరీరం నశించిన ఆత్మ నిత్యము జీవిస్తుంది, జీవించాలి. అయితే ఇక్కడ మనం ఒక విషయం గురించి జాగ్రత్త పడాలండి. మన ఆత్మ జీవితం స్వర్గంలో దేవునితో కొనసాగుతుందా లేక నరకపు మంటల్లో కాలుతుందా అన్న విషయాన్ని మనం పరిశీలించుకోవాలి. ఈ ఆత్మ జీవితానికి పునాది పునరుత్థానమే. కాబట్టి పునరుత్థానం అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేయాలి. క్షయమైనది అక్షయమైనదిగా లేపబడమే పునరుత్థానమని పౌలు మహర్షి అన్నాడు. మృతుల పునరుత్థానమున శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనముగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలము గలదిగా లేపబడును, భౌతిక శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేను అధ్యాయం నలభై రెండో వచనం. సోదరులారా, పునరుత్థానంలో ఎంత మహిమాయుతమైన మార్పు జరుగుతుందో చూసారా? మరణం ముందు ఉన్న రూపానికి పునరుత్థానం తర్వాత రూపానికి పోలికే లేదండి. యేసుక్రీస్తు పునరుత్థానమే దీనికి సాక్ష్యం. మరణించిన ఆయన మూడో నాడు సజీవుగా లేచి పునరుత్థాన సత్యాన్ని నిరూపించారు. అట్లాగే పునరుత్థానమైన వాళ్ళు మహిమాయుత దేహాన్ని ధరిస్తారు అని రుజువు చేశారు. మహిమాయుత శరీరం ఎలా ఉంటుందో చూడండి. పునరుత్థాన క్రీస్తు తన శిష్యులకు ఎలా దర్శనమిచ్చారో చూస్తే మనకు తెలుస్తుంది. ఎమ్మావుకు వెళుతున్న ఇరువురు శిష్యులతో కలిసి నడిచిన ఆయన వాళ్లతో పాటు ఇంటికి వెళ్ళి రొట్టె విరిచిన తరువాత వాళ్ళ ఎదుటి నుండి అదృశ్యమయ్యారు. లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అది పునరుత్థాన మహిమాయుత శరీరం. ఇక యెరూషలేంలో శిష్యులు మూసి ఉన్న గదిలో ముచ్చటించుకుంటూ ఉండగా యేసుస్వామి హఠాత్తుగా వాళ్ళ మధ్య నిలిచారు. లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనం. మూసి ఉన్న ఆ తలుపులు కానీ ఆ గది గోడలు కానీ యేసు మహిమా శరీరానికి అడ్డం కాలేదు. పునరుత్థాన మహిమా శరీరం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ప్రభు మనకు నేర్పుతూ ఉన్నారు.
అయితే దీనిలో ఉన్న గొప్ప మర్మం ఏంటంటే, క్రీస్తు మాత్రమే కాదు, ఆయనలో విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ పునరుత్థానం అవుతారు, నిత్య జీవులుగా లేస్తారు, ఆయన వలె మహిమ శరీరాన్ని ధరిస్తారు. ఇది ప్రభు వాగ్దానం అండి. నేనే పునరుత్థానము జీవము, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును, జీవం ఉండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికీ మరణింపడు అన్న ప్రభు మాటల సారాంశం ఇదే. పౌలు మహర్షి కూడా దీన్ని చాలా చక్కగా చెప్పాడు. మరణమున నిద్రించు వారందరూ లేవనెత్తబడుదురు అని ధృవపరచుటకు క్రీస్తు మృత్యు నుండి లేవనెత్తబడిననుట సత్యము. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం ఇరవై వచనం. కాబట్టి సోదరులారా, మృతుల పునరుత్థానం తిరుగులేని నిజం. ఈ లోకంతోనే మనిషి జీవితం అంతమవుతుంది అనుకునే సద్దూకయ్యులకు, అటువంటి వాళ్ళకి ఇది చెంపపెట్టండి. ఈ సందర్భంలో ప్రభు అనేక విషయాలు విశదం చేసినప్పటికీ ప్రాముఖ్యంగా మనం రెండు మర్మాలు గ్రహించాలి. మొదటిది, శారీరక వివాహ సంబంధాలు భూలోక జీవితానికి మాత్రమే పరిమితం, అవి పరలోకంలో కొనసాగు. చూడండి, ఈ లోకంలో ఉండేది భౌతికమైన జీవితం. ఈ భౌతిక జీవితం ఏదో ఒకరోజు నశించిపోతుంది. మట్టి నుండి వచ్చిన శరీరం మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి ఈ మానవ సంబంధాలు మరులోకంలో కొనసాగు, ఈ లోకంలోనే ఆగిపోతాయి. ఇక పరలోకంలో ఉండేది ఆత్మ సంబంధ జీవితం. అది నాశనం లేని జీవితం. అక్కడ ఉండేది ఆత్మలో బంధాలు, బంధుత్వాలు మాత్రమే. రెండవది, పునరుత్థానమైన వాళ్ళు దేవదూతలతో సమానులండి. అంటే వాళ్ళు ఆత్మస్వరూపులుగా మారతారు, దివ్యమైన వాళ్ళగా మారతారు. అంటే వాళ్లకు నాశనం లేదు. ఈ భౌతికమైనది నశించినట్లు వాళ్ళు నశించరు, వాళ్ళు నిత్యజీవులు అవుతారు. కాబట్టి పునరుత్థానమైన మన శరీరం మహిమాన్వితం అవుతుంది. దేహపరమైన బలహీనతలు, దేహపరమైన వాంఛలు పునరుత్థాన శరీరానికి ఉండవు. కనుక ఈ సంబంధ బాంధవ్యాలు ఈ లోకంతోనే ఆగిపోతాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, పరలోకంలో లింగభేదం ఉండదండి. కొడుకులు కూతుళ్ళు అని, పురుషులు స్త్రీలు అని తేడా ఉండదు. అందరూ ఒక్కటే, అందరూ ఆత్మస్వరూపులు, దేవుని దివ్య శరీరంలో భాగాలు. అందుకే అక్కడ వివాహాలు, శారీరక సంబంధాలు ఉండవు. అంతా ఆత్మానుగతమైన దివ్య బంధమే. సోదరులారా, పునరుత్థాన శరీరం మహిమాన్వితమండి. ఈ లోకంలో ఉండగా ఈ శరీరం ఎన్నో బాధలు, హింసలు పడి ఉండొచ్చు, ఎన్నో ఆవేశకావేశాలకు లోనై ఉండొచ్చు, ఎన్నో వాంఛలకు, కోరికలకు, మోహాలకు లొంగి ఉండవచ్చు. కానీ పునరుత్థానమైన శరీరం మారిపోతుందండి. అది మన ఊహకు అందదు. బలహీనమైన ఈ మట్టి శరీరం మహిమతో నింపబడుతుంది, క్రీస్తు శరీరంలో మారుతుంది. అయితే ఈ సత్యాన్ని నమ్మని సద్దూకయ్యులు కొందరు ఈరోజు మన మధ్య కూడా ఉన్నారండి. ఈ ఆధునిక సద్దుసేయులు ఒకసారి ఐజక్ న్యూటన్ని ఆయన క్రైస్తవ విశ్వాసాన్ని హేళన చేస్తూ కొన్ని ప్రశ్నలు అడిగారట. న్యూటన్ మహాశయ, చనిపోయిన మానవుడు మన్నై ధూళి కణాలుగా మారతాడు కదా, మరి పునరుత్థానమే ఉంటే ఈ లక్షల కోట్ల ధూళి కణాలుగా మారిన ఈ శరీరాన్ని పోగు చేసి మహిమాయుత దేహంగా ఎవరు మారుస్తారు? ఈ దేహాలకు ఎవరు బట్టలు తొడుగుతారు? లేదా ఆ దేహాలన్నీ మొండి మొలలతో దేవుని ఎదుట నిలబడతాయా అని ఆయన అడిగారట. అందుకు న్యూటన్ గారు ఒక మాట కూడా మాట్లాడకుండా ఇనప రజన్ను కొంత తీసుకుని ఇసుకలో కలిపి ఆ ఇసుకలో కలిసిపోయిన ఆ ఇనప రజనను ఎవరు వేరు చేసి ప్రోగు చేయగలరు అని వాళ్ళను ఎదురు ప్రశ్న వేశాడట. అందుకు వాళ్ళు మౌనంగా ఉండిపోయారు, ఎవరూ జవాబు చెప్పలేదట. అప్పుడు న్యూటన్ గారే ఒక అయస్కాంత ముక్కను తీసుకుని ఇనప రజను ఇసుక కలిసిపోయిన ఆ పొడి మీద ఉంచాడట. వెంటనే ఆ పొడిలో కదలిక మొదలైంది. ఇనప రజను ఎగురుకుంటూ వెళ్ళి అయస్కాంతానికి అతుక్కుపోయిందట. అప్పుడు న్యూటన్ గారు అన్నాడు, నిర్జీవమైన ఈ అయస్కాంత పదార్థానికి అంత శక్తినిచ్చిన దేవుడు మన ఆత్మలకు అంతకు మించిన శక్తిని ఇవ్వడా? ఆ ఆత్మలు లేచి వెళ్ళి దేవునికి అతుక్కుపోలేవా అని వాళ్ళని ప్రశ్నించాడట. మరో మాట కూడా అన్నాడట, పునరుత్థానమైన శరీరాలకు ఈ దుస్తులతో అవసరం ఉండదు, ఎందుకంటే అవి దేవుని మహిమతో నిండి ఉంటాయి. దేవుని మహిమే వాళ్ళని వస్త్రాలుగా కప్పి ఉంచుతాయి అని అన్నాడట. సోదరులారా, చూసారా పునరుత్థానంలో ఎంత మహిమాయుత శరీరం మనకి ఇవ్వబడుతుందో. కాబట్టి ఈ లోకంలో జీవిస్తూ ఉండగా ఈ శరీరాన్ని పవిత్రంగా ఉంచుకుందాం, భౌతిక పరమైన బలహీనతలను జయిద్దాం, ఆ మహిమాయుత జీవితానికి ఈ శరీరాన్ని సిద్ధపరుస్తాం. చివరిగా ఒక సంగతి గుర్తుంచుకుందాం. పునరుత్థాన జీవితంలో మృత్యువు కానీ, దుఃఖము కానీ, ఏడ్పు కానీ, బాధ కానీ ఏమాత్రం ఉండబోవు. కారణం, దేవుడే పునరుత్థానులతో నివసిస్తారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగు వచనం. అటువంటి పునరుత్థాన జీవితాన్ని మనం సొంతం చేసుకోవడానికి యోగ్యంగా ఈ శరీరంలో, ఈ లోకంలో జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, నీవు సిలువలో మరణించావు, కానీ మూడో నాడు పునరుత్థానుడివై మహిమతో లేచావు. సదా జీవించి రాజ్యపాలన చేస్తూ మృత్యువునకు మృత్యులోకానికి అధిపతివై ఉన్నావు.
ప్రభు, నీలో విశ్వాసముంచి జీవించిన వారిని అంతిమ దినమున లేపుదునని నీవు వాగ్దానం చేశావు. నీ పునరుత్థానంలో నేను కూడా భాగం పొందడానికి, నీతో కలిసి నిత్యము జీవించటానికి అవసరమైన పవిత్రతను, శక్తిని, కృపను నాకు దయచేయండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.